అందరూ వచ్చేటట్టు
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
నమస్కారం అండి అందరికీ. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం మాచర్ల నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో స్టార్ట్ అవుతూ ఉంది. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు, అంటే ఈ నెల 28వ తారీఖు వరకు కొనసాగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మాచర్ల నియోజకవర్గ స్థాయిలో సుమారు ఒక 50 మంది వాలంటీర్లు ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో అందుబాటులో ఉంటారు. వాళ్ళందరూ ఈ ప్రతిరోజు 10 రోజులు యజ్ఞంలాగా భావించి నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఒక మహోత్తరమైన కార్యక్రమం, దేశంలో ఏ రాజకీయ పార్టీ ఆలోచించని విధంగా కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉండాలని, అనుకోకుండా ప్రమాదం జరిగితే ఆ యొక్క కుటుంబం ఇబ్బంది పాలు కాకూడదని చెప్పేసి ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకురావడం జరిగింది. కార్యకర్తలు జీవిత బీమా, అనుకోని ప్రమాదం జరిగితే జీవిత బీమా 5 లక్షలు, ప్రమాద బీమా 50,000 ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని అండగా ఉండడం జరుగుతూ ఉంది. కావున మాచర్ల నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి గుంటూరు జిల్లాలో మాచర్ల నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ ఉన్నాను. జై జనసేన, జై హింద్.
ఎన్ని నిమిషాలు వచ్చింది? సరిపోద్దా? అదే ఎక్కువ వద్దన్నారని ఆపే.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన కొణిదెల పవన్ కళ్యాణ్ యొక్క ఆశీస్సులతోటి ఈ యొక్క క్రియాశీలక నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమం జరుగుతుంది కనుక ప్రతి ఒక్క మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి ఒక్క జన సైనికుడు మీకు అప్పచెప్పినటువంటి యొక్క ఏజెంట్లతో సహాయ సహకారాలతో గడప గడప తిరిగి ఎక్కువ సంఖ్యలో క్రియాశీలక సభ్యత్వాలు జరిగే విధంగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు తమ యొక్క శక్తివంచన లేకుండా గత 4 సంవత్సరాల నుంచి మనం ఇచ్చే 500 తోడుగా 1500 రూపాయలు ఇచ్చి జరిగిన ప్రమాదాలను తక్షణమే చనిపోయిన వారికి 5 లక్షల రూపాయలు, ప్రమాదం జరిగిన వారికి 50,000 రూపాయలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి దారుణంగా కృషి చేశారు. అదేవిధంగా ఆయనతో పాటు మనకి ఆయన అన్నదండగా ఉండి రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు మన మాచర్ల నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల్లో ప్రతి ఒక్క జన సైనికుడు ఇది ఒక మహాయజ్ఞంలా కంకణం కట్టుకొని దీన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
జనసేన పార్టీ జన సైనికులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు ఎందుకు తెలియజేసుకుంటున్నానంటే, ఈరోజు జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం నాలుగో విడత సందర్భంగా ఈ జరుపుకున్నందుకు నేను ఒక జన సైనికుడిగా చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే రోడ్డు ప్రమాదం అంటే రోడ్డు ప్రమాదం సమస్య జరిగిపోతుంటే మన ఇంట్లో మన జరిగితే మన కుటుంబ సభ్యులు ఎంత అతలాకుతలం అవుతారో, ఆ కుటుంబం ఎంత అధోగతి అవుతుందో దాన్ని గుర్తుపెట్టుకొని జన సైనికుడు అనేవాడు మరణిస్తే మా జనసేన కుటుంబానికి అండగా ఉండాలని మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆలోచనతో పుట్టుకొచ్చినటువంటి ఈ క్రియాశీల సభ్యత్వం దీన్ని జనసేన పార్టీ నాలుగో విడతగా జరుపుకుంటున్నందుకు మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ జనసైనికులందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా ఈ జనసేన పార్టీ ఈ నాలుగో విడత జనసేన క్రియాశీల సభ్యత్వాన్ని మాచర్ల గుంటూరు జిల్లాలోనే మాచర్ల నియోజకవర్గంలో అత్యధికంగా అందరూ కలిసిమెలిసి అందరూ కలిసికట్టుగా వెళ్ళి ఈ అన్ని ఎక్కువ ఎక్కువ చేసి దానికి ఘన విజయం మనం ఇచ్చే ఈ సమస్యని తీసుకొని వెళ్ళాలంటే పవన్ కళ్యాణ్ అధ్యక్షుల గారికి ఏ విధంగా మనం చెప్పాలనుకుంటున్నామంటే మన జనసేన క్రియాశీల సభ్యత్వం గుంటూరు జిల్లాలోనే అధికంగా మాచర్ల నియోజకవర్గంలో జరిపి మన జనసేనకు అండగా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పేసి సేవ తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అన్ని పట్టుకోవాలి, లోగో పడాలండి, లోగోలు అన్ని వెనకాల ఫ్లెక్సీ.
పడుతున్నాయి నీది అటు సైడ్ వెళ్ళిపో కొద్దిగా.
రండి.
ఒకళ్ళు
అవసరం లేదు,
నేను తీస్తాను.
కార్యక్రమం, సభ్యత్వాల కార్యక్రమం మొదలుపెట్టామని చెప్పారు.
సభ్యతల కార్యక్రమం ఇప్పుడే బిగించేసామండి. ఎవరైనా ఇది చేర్చుకునే వాళ్ళు ఉంటే అందరు ఇక్కడికి వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గరకు వచ్చి సభ్యత్వం చేరవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
ఈ సభ్యత సారాంశం ఏంటండి?
జన సైనికులు కానీ ఇంకెవరైనా కానీ దీంట్లో యాక్సిడెంట్లకు ఏదైనా జరిగితే ప్రతి ఒక్క కుటుంబం నష్టపోకుండా కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు తన వంతు సహాయంగా వీళ్ళు 500 రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తే ఆయన చేతికుంట 1500 వేసుకుని 2000 మన పేరు ఇన్సూరెన్స్ చేసి యాక్సిడెంట్లుగా ఆ కుటుంబానికి ఏదైనా జరిగితే తన వంతు సహాయంగా చేయాలనే కార్యక్రమం దీన్ని మొదలుపెట్టారండి.
అంటే ఇది ఓన్లీ జనసేన కార్యకర్తల వరకేనా?
జనసేన పార్టీ అభిమానులు, జనసేన కార్యకర్తలకి ఈ కార్యక్రమం అండి. జనసేన సభ్యత్వం తీసుకున్నారంటే జనసేన కార్యకర్తనే కదండి అర్థం. కాబట్టి వాళ్ళ కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి.
మునుముందు రోజుల్లో జనసేన పార్టీ తరఫున ఏమైనా కార్యక్రమాలు మీరు చేస్తారు?
మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. ఎవరికి ఏది వచ్చినా కానీ మేము ముందుండి నిలబడి మా పార్టీ తరపున ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొని ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే మేము నిలబడి చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
జిల్లా అధ్యక్షులుగా ఉన్న పులి హరి గారు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకుల సపోర్టు ఉందా?
ఉంది సార్. జనసేన పార్టీలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అనుసంధానంగా ఉన్నారు. కంపల్సరీగా కేంద్ర కార్యాలయం కానీ జిల్లా కార్యాలయం కానీ అందరూ అనుసంధానంతో రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, నియోజకవర్గాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, సమస్యలేంటి ఆల్రెడీ మాకు చెప్పి ఉన్నారు పార్టీ ఆఫీస్ నుంచి. అక్కడ ఉన్న లోకల్ సమస్యలు ఒకసారి పార్టీ ఆఫీస్కి పంపించండి, మన డిప్యూటీ సీఎం గారి ద్వారా ఆ సమస్యలు ఎట్లా చేస్తే బాగుంటుందని మాకు సమాచారం వచ్చింది ఆల్రెడీ.
అందుకు ఎప్పుడు 18 నుంచి 28 వరకు.
ఈ నెల 18వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం 28 వరకు నిర్విరామంగా ఇక్కడ పార్టీ ఆఫీసు ముందు కార్యక్రమం జరపడుతుంది. అలాగనే మా వాలంటీర్లు 50 మంది ఉన్నారు. ప్రతి విలేజ్లో ఎవరు కవర్ పెట్టేసారో అక్కడికి వెళ్ళి దగ్గరుండి కార్యక్రమం జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మీడియా సోదరులందరికీ మా శుభాకాంక్షలు. జై జనసేన.
జై జనసేన.